గురుగారు, మరి ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5గా ఉంది. అలాగే రాజ్యపూజ్యం 1, అవమానం 3గా ఉంది. అంటే తిట్టుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, కానీ విపరీతమైనటువంటి ఆదాయం వస్తుంది.
ఓకే. హ్మ్.
కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారి అందరికీ కూడా మొన్నటిదాకా రాహువు ద్వాదశ స్థితిలో ఉన్నాడు.
హ్మ్.
ద్వాదశంలో ఉన్నాడు కాబట్టి ఏదో బాధలు, తర్వాత కష్టాలు, మానసిక అశాంతి అనేటటువంటిది ఉంటుంది. పడక సౌఖ్యము తక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇటువంటి ఈ వీళ్ళందరికీ కూడా మే 30వ తేదీ తర్వాత మనకి గురుగ్రహము జన్మరాశి నుంచి మనకి ధనస్థానంలోకి వెళ్తున్నాడు, మిథున రాశిలోకి, వృషభ రాశి వాళ్ళకి. ఆ విధంగా ఈ మే 24వ తేదీ 2025 సంవత్సరం నుంచి రాహువు కుంభరాశిలోకి మీనరాశి నుంచి, అలాగే ఈ కేతువు కన్యరాశి నుంచి సింహరాశిలోకి వెళ్తున్నాడు.
ఓకే.
ఇక శని మార్చి 29, 2025 సంవత్సరం తర్వాత కుంభరాశి నుంచి మీనరాశిలోకి వెళ్తున్నాడు. ఇది గ్రహస్థితి ప్రధానంగా ముఖ్యమైనటువంటివి.
హ్మ్.
కాబట్టి వీళ్ళందరికీ కూడా మనకి ఈ వృషభ రాశి వారికి ఆదాయాలు బాగా ఇంప్రూవ్ అవుతాయి. అన్ని రకాల వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. కాకపోతే మనకి శుక్రుడు ఈ రాహుగ్రహంతో కలిసి ఉండడం వలన కాస్త స్త్రీల వల్ల ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు కొన్ని తీసుకోవడం వృషభ రాశి వాళ్ళు మంచిది. ఇకపోతే ధనస్థానంలోకి గురుగ్రహం రావడము, ఆ తర్వాత మళ్ళీ మనకి ఈ కర్కాటక రాశి సంచారం చేసినప్పుడు మనకి డబ్బులు ఎక్కువ ఖర్చు అవ్వడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈ యొక్క వృషభ రాశి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మాకు మనశ్శాంతిగా ఉందండి అని అంటారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా వచ్చేస్తాయి. అలాగే ఓల్డ్ పెన్షనర్లకు అందరికీ కూడా వన్ టైం సెటిల్మెంట్ చేసేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక ప్రైవేటు ఉద్యోగస్తులకి వాళ్ళ యాజమాన్యాలు వీళ్ళని గుర్తిస్తాయి. ఈ వీళ్ళ యొక్క సీనియర్ల వల్ల వీళ్ళని గుర్తించడం అనేటటువంటిది జరుగుతుంది. అండ్ సబార్డినేట్స్ వీళ్ళంతా కొలీగ్స్ వీళ్ళ యొక్క కోఆపరేషన్ అనేటటువంటిది ఉంటుంది. మనకి మే 24వ తేదీ 2025 సంవత్సరం తర్వాత రైతులు చేసినటువంటి అప్పులు తీర్చేస్తారు. బ్రహ్మాండమైనటువంటి వ్యవసాయం చేస్తారు. ఆ తర్వాత అధిక ధనాన్ని సంపాదించడమే కాకుండా కాస్ట్లీ గ్యాడ్జెట్స్ అంటే కాస్ట్లీ ఎలక్ట్రానిక్స్ వస్తువులు కొనడము, పిల్లల చదువుల కోసం ఎంతైనా ఖర్చు పెట్టడము, ఈ విధంగా రైతుల యొక్క పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్.
ఇకపోతే ఈ కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటి డిపార్ట్మెంట్స్ కొన్ని ఉన్నాయి. అందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వృషభ రాశికి 2024 సంవత్సరంలోనే వీళ్ళకి ప్రమోషన్స్ రావడం జరిగింది. ఇక మిగిలిపోయిన బ్యాచ్లు ఎవరైనా కనుక ఉన్నట్లయితే ఈ ప్రమోషన్స్ ప్యానల్లో వీళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ వృషభ రాశి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు కానటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశం ఉంది. ఇకపోతే మనకి అద్దెంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అద్దెళ్లలో ఉన్నటువంటి వాళ్ళు కాస్త మిద్దింట్లలోకి పెద్దిళ్లలోకి వెళ్ళడానికి అవకాశం ఉంది.
ఓకే.
అయితే వృషభ రాశి వారికి మనకి మే 30 వరకు కాస్త మనశ్శాంతి అనేటటువంటిది తక్కువగా ఉంటుంది పిల్లల వల్ల. వీళ్ళని ఈ సీట్లు వేయాలా, వాళ్ళని ఆ కాలేజీలో వేయాలా, ఇది రావడం లేదు అది రావడం లేదు అని చెప్పి ఇట్లాగా ఏదో రకమైనటువంటి మనసుకు అశాంతి అనేటటువంటిది ఉంటుంది. అదే ఈ యొక్క మే 24వ తేదీ తర్వాత 2025వ సంవత్సరంలో ఈ కేతు గ్రహము మనకి సింహరాశిలోకి ప్రవేశించడం ఉంది. కాబట్టి అర్ధాష్టమ కేతు అవుతున్నాడు. కాబట్టి విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా కలిసి వస్తాయి. విదేశాలకు వెళ్ళాలనేటటువంటి ఆలోచన వృషభ రాశి వాళ్ళకి వస్తుంది, అంతకుముందు రాదు. ఆ విధంగా వీళ్ళంతా కూడా విదేశాల్లో ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నటువంటి ప్రైవేట్ ఉద్యోగస్తులు, ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు, అలాగే విద్యార్థులు, వీళ్ళందరికీ కూడా కోరుకున్నటువంటి విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళు కోరుకున్నట్లుగా వివిధ కోర్సుల్లో వీళ్ళకి సీట్లు రావడం అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క శని గ్రహము మనకి లాభస్థానంలోకి రావడం ద్వారా ట్రాన్స్ఫర్లు వీరు కోరుకున్న చోట్లకి రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఆడవాళ్ళు ఏమన్నా మా ఆఫీసులో ఒక చోట అండి, చేసే ఇల్లులు వేరే చోట అండి, చాలా నలిగిపోతున్నాం మేము, మా ఇంటికి దగ్గరలో ఈ యొక్క ఆఫీస్ అయినా వచ్చేయాలా లేకపోతే మేమన్నా ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోవాలా అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఆఫీసే వీళ్ళ దగ్గరకు వచ్చేస్తుంది ట్రాన్స్ఫర్ అనమాట. ట్రాన్స్ఫర్కు అనుకూలమైన చోట్లకి వచ్చేసి ఈ విధంగా రైతులు, సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత కోల్డ్ స్టోరేజీలు రన్ చేస్తున్నటువంటి వాళ్ళు, ఇలా రాజకీయ నాయకుల పరిస్థితి కూడా బాగుంటుంది.
ఓకే.
నామినేటెడ్ పోస్టులు ఇవన్నీ రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఏ వర్గం వాళ్ళని తీసుకున్నా సరే ఈ వృషభ రాశి వాళ్ళందరూ కూడా లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
పరిహారాలు కూడా ఒకసారి చెప్పేసేయండి.
పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశి వారికి అర్ధాష్టమ కేతువు నడుస్తున్నాడు కాబట్టి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపా ఉలవల్ని, ఆ తర్వాత మనకి చిత్రవర్ణం కలిగినటువంటి అంటే మల్టీ కలర్డ్ బట్టల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోవాలా. అదేవిధంగా గరికగడ్డి ఉంటుంది, ఆ గరికగడ్డిని తీసుకుని ఓం గణేశాయ నమః అంటూ గణేష్ మహారాజుకి ఉండ్రాలను నైవేద్యంగా పెట్టి మనము నివేదించవచ్చు. అలాగే ఉలవచారు పెరుగును తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా అన్నదానం కనుక చేసుకున్నట్లయితే ఈ విధంగా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.